ఇదివరకు 2-3 లక్షలు 4 లక్షలు ఉండేది కాబట్టి చాలా మంది దగ్గర 10-15 ఎకరాలు ఉంటుంది. అక్కడ 15 ఎకరాలు ఉన్నా భూస్వామి కాదు, ఆసామి కాదు. కాబట్టి దాంట్లో ఏమైనా షరతు పెట్టారనుకోండి, ఒక వర్గాన్ని శత్రువుని చేసుకున్నట్టు. ఈయన అందులో ఏం చెప్పాడు, కౌలు రైతులకు కూడా ఇస్తానన్నాడు. మరి భూ యజమాని కౌలు రైతులకి ఎట్లా ఇస్తాడనేది ఇక్కడ తెలుసు కదా మనకి, ఆంధ్రాలో చూస్తున్నాం కదా, కార్డులు వాళ్ళు ఇవ్వరు. వాళ్ళు ఇస్తే కానీ నేను చేయనని కేసీఆర్ కూడా అన్నాడు, ఎట్లా చేస్తామని. ఇప్పుడు అట్ట కాదు, నేను వస్తే ఇస్తానన్నాడు. అప్పుడు రైతు అసలు రైతు ఒప్పుకోవాలి, అది ఒక సమస్య. అసలు రైతు ఏమంటాడు, నాకు ఈ వాడేవాడికి నేను ఎందుకు ఇస్తాను, కౌలు నేను ఇవ్వలేదు బాగుంటాడు. కౌలు రాసియ్యడు. కౌలు రాసియకపోతే ఇతను నేను కౌలు చేస్తున్నాను కాబట్టి నాకంటే తగవులు అవుతాయి. అది పెద్ద సమస్య, అది ఆషామాషి సొల్యూషన్ ఉండదు దానికి. ఇంకోటి, రైతు కూలీలకు 12,000 అన్నాడు. దగ్గర దగ్గరగా నాకు తెలిసి తెలంగాణలో ఒక 70-80 లక్షల రైతు కూలీలు ఉంటారు. 70-80 లక్షలకి రైతు కూలీలకి 12,000 రూపాయలు చొప్పున ఇవ్వాలి. అది ఒకవేళ నెలకు ఒక 1000 అన్నాడు అనుకోండి, వేయాల్సిందే. మళ్ళీ వాళ్లే వృద్ధుల కింద ఉన్నారనుకోండి, ఇది అది రెండు వెయ్యాలి, వేస్తాడా? తర్వాత ఇప్పుడు ఇది మనం 7-8కి వచ్చేసాం. వచ్చే నెల ఈ నెల కూడా పెన్షన్లు ఇచ్చినట్లేరు. కొంతమందికి ఇచ్చారంటున్నారు, కొంతమందికి ఇవ్వలేదు. సరే, వచ్చే నెలకు కౌంట్ వేసుకుందాం. వచ్చే నెల ప్రతి ఒక్కరికి 4,000 రూపాయలు ఇవ్వాలా? దగ్గర దగ్గరగా 50 లక్షల మందికి ఇస్తారట. 50 లక్షల మంది ఇంటూ 4,000, ఇదివరకు 2,000, ఇప్పుడు డబుల్. ఇవన్నీ ఆషామాషి వ్యవహారమా?